జూమ్ వేసుకోరాదా?
సార్ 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 ఒకసారి చూడండి సార్. మళ్ళీ మళ్ళీ ఆ పక్కన మళ్ళీ వెనకరా,
అందరికీ నమస్కారం. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ, నా కార్యకర్తలు అందరూ కూడా లోపల కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అక్కడ ఇది ఓన్లీ ట్రై సైకిళ్ల పంపిణీ కార్యక్రమం. ఇది అయిపోయిన తర్వాత సారు, ఎంపీ గారు అందరూ అక్కడికి వస్తారు. దయచేసి నాయకులు అందరూ కూడా మెయిన్ మండపంలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా మన కళ్యాణ మండపం లోపల మన కార్యక్రమం అక్కడ ఉంది, అక్కడ కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మాలాద్రి పక్కన, మాలాద్రి మాలాద్రి పక్కన.
వాళ్ళు తప్పుతానే ఉన్నారమ్మా బడవ.
కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా లోపల కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇది ఓన్లీ ట్రై సైకిళ్ల పంపిణీ కార్యక్రమం.
సైడ్ రండి, సైడ్ రండి.
ఫోన్ ఎవరు? ఫోన్ వెనక్కి.
దయచేసి పార్టీ నాయకులందరూ కూడా అక్కడ కూర్చోవాల్సి కోరుతున్నాం. అటుకో శ్రీధర్ రెడ్డి గారు, అటుకో అక్కడ కూర్చోండి, అక్కడ ఉండండి. దయచేసి నాయకులందరూ కూడా, మన పార్టీ నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ కూడా, కార్యకర్తలు అందరూ లోపల మండపంలో కూర్చోవాల్సి కోరుతున్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి వేదిక మీద రావాల్సిన గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి మేడం గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారిని, జిల్లా పార్టీ అధ్యక్షులు state Waqf board chairman Abdul Aziz గారిని, నుడా చైర్మన్ పెద్దలు శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి దివ్యాంగులకు ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమం. దయచేసి కొంచెం మీరు పక్క వచ్చేసాడు అన్న, అమ్మ పక్క వచ్చే, కొంచెం పక్క వచ్చే అన్న, పక్కకి దయచేసి అన్న కొంచెం, అంటే క్లియర్ కనబడు అన్నా, మరి దోసబాయ్ కొంచెం పక్కన రా, అందరు పక్కన రా, మధ్యలో అందరూ పక్కన రండి అన్న, దయచేసి ప్లీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్ పక్కన రండి అన్న. ఈనాటి ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఓకే.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చేసిన మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగనే ఈ కార్యక్రమాన్ని మన పార్లమెంట్ నియోజకవర్గాలు అన్నింటిలో ప్రభుత్వం ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తుంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక పేద ప్రజలకి ఫౌండేషన్ ద్వారా చేస్తుండే సహాయానికి ప్రత్యేకంగా ఎంపీ గారికి, మరి అలాగనే వారి సతీమణి ఎమ్మెల్యే
శాసన మండలి సభ్యులు పెద్దలు రవిచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వెళ్ళిపోయాడు.
అలాగే వేదిక పైన ఉన్న నాయకులందరికీ పేరు పైన నమస్కారాలు. ఈరోజు విపిఆర్ గారు, విపిఆర్ ఫౌండేషన్ అనేది రాజకీయాల్లో రాకముందు స్టార్ట్ చేశారు. ఒక మంచి పారిశ్రామికవేత్తగా కాకుండా పేద ప్రజలకి సహాయం చేయాలి, మన వంతు మనం సహాయం చేయకపోతే మనల్ని చూసి ఎవరు కానీ ప్రేయపడడు. సో అందువల్ల నెల్లూరులో అనేక గ్రామాల్లో మంచినీటి సమస్య ఉండింది, ఫ్లోరైడ్ సమస్య. ఈ ఫ్లోరైడ్ సమస్య కోసం వందలాది వాటర్ ట్రీట్మెంట్స్ ప్లాంట్స్ పెట్టారు. అవి రాజకీయాలకు సంబంధం పెట్టలేదు. అలాగనే కంటి వైద్యం కోసం కంటి అద్దాలది విపిఆర్ నేత్రం అని స్టార్ట్ చేశారు. ఒక బస్సు పెట్టి దాంట్లోనే కంటి పరీక్షలు చేసి వాళ్ళకి షార్ట్ సైట్ కావచ్చు, లాంగ్ సైట్ కావచ్చు, ఈ మధ్యలోనే స్టార్ట్ చేశారు. వేలాది మంది ఎవరైతే దృష్టి పైన దృష్టి పెట్టలేదో వాళ్ళందరికి కానీ ఈరోజు కంటి అద్దాలు అవన్నీ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన నెక్స్ట్ ఏమైనా సర్జరీ కావాలంటే వాళ్ళకి గైడ్ చేయడం కానీ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక మంచి స్కూల్ పెట్టున్నారు, పేదలంటే అతి పేద బిడ్డల కోసం. ఈరోజు నగరంలో దాదాపు ఇప్పుడు ఎనభై తొమ్మిది మందికి బహుశా ఇప్పుడు ట్రై సైకిల్స్ ఇస్తున్నారు. అలాగనే ఈ ఏడు నియోజకవర్గాల్లో వెయ్యికి పైగా ఎవరైతే ఈ మధ్య కాలంలో షుగర్స్ వల్ల దాన్ని అంపిట్యూట్ అయి ఉన్నారో, కాళ్ళని తీసేశారు, లేదా పుట్టుకతో ఉండే వాళ్ళు కానీ వీళ్ళందరూ మొబిలిటీ, మనిషి మొబిలిటీ లేకపోతే ఇక్కడి నుంచి పక్కన జరగలేకపోతే దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈ రోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా మూడు నాలుగు గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రై సైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన విపిఆర్ ఫౌండేషన్ కి ప్రత్యేకంగా ఎంపీ గారికి వాళ్ళ సతీమణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే కాదు మనిషి ఆధ్యాత్మికంగా కానీ ఈ రోజు మనం బాగుండాలి. దేవుడు భక్తి అనేది కానీ మన జీవితంలో ఒక భాగం. ఏ ఆధ్యాత్మికంలో కానీ అది ముస్లిమ్స్ది కావచ్చు, క్రిస్టియన్స్ది కావచ్చు, హిందూస్ది కావచ్చు, ఏదైనా ఆధ్యాత్మికం దాంట్లో మేమున్నాము, అవసరం ఉంది అంటే ముందుండి చేస్తున్నారు. అదేవిధంగా మన మంత్రి గారు నారాయణ గారు, ఈ నెల్లూరు నగర ఎమ్మెల్యే, ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఆ ప్రభుత్వం తరపు నుంచే కాకుండా నారాయణ ఫౌండేషన్ నుంచి కానీ అనేక మంది పేదలకి మనం చూసాం తోపుడు బండ్లు. ఆయన ఒక ఆలోచన, పనిచేసే వాళ్ళకి సహాయపడితే వాళ్ళ కాళ్ళ ముందు వాళ్ళు నిలబడతారు అనేది ఒక ఆలోచన. వందలాది పేదవాళ్ళకి, నిరుపేదలకి ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకి తోపుడు బండ్లు ఇచ్చారు. అలాగే పేద వాళ్ళకి చాలా మందికి మేమైతే పోయిన సంవత్సరం మా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక మున్సిపల్ జూనియర్ కాలేజ్ అతి పేద వాళ్ళకి స్టార్ట్ చేస్తే కంప్లీట్ నారాయణ విద్యా సంస్థ నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళు అద్భుతంగా ఈరోజు జీవితంలో ఐఐటిలో ఉన్నారు. సో అలాగా మంచి వ్యక్తులు రాజకీయాల్లో రావాలి. మంచి వ్యక్తులు మీ యొక్క ప్రజలకు నేను కోరుకుంటున్నా, రాజకీయాల్లో మంచి వ్యక్తులు వస్తే సమాజానికి మంచి జరగద్ది. దానికి ఉదాహరణే నారాయణ గారు, విపిఆర్ గారు. మరి మీ అందరి ఆశీర్వాదాలు వాళ్ళతో ఉండాలని పేర్కొని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ కోవూరు శాసనసభ్యురాలు పెద్దలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్కి, అలాగే మన ఎంపీ విపిఆర్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, ఎమ్మెల్సీకి, మిగతా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నెల్లూరు సిటీలో ఎనభై ఐదు మందికి ఈ ట్రై సైకిల్ చేయడం అనేది నిజంగా విపిఆర్ ఫౌండేషన్ అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ వెయ్యికి పైన ఈ ట్రై సైకిల్స్ అందజేయడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించి ఎవరైతే దివ్యాంగులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ సార్ ఆధ్వర్యంలో, ఇక్కడ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. విపిఆర్ ఫౌండేషన్ మొదలుపెట్టి రెండు వేల పదహారులో మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం పేద ప్రజల సేవ కోసమే అంకితమైంది విపిఆర్ ఫౌండేషన్. ఇది రాజకీయాలకి అతీతంగా ఉన్న ఫౌండేషన్. ఎందుకంటే ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఏ రాజకీయ నాయకులం కాదు, సేవ చేయడానికి పేద ప్రజల కోసం అని చెప్పి స్థాపించిన ఫౌండేషన్ ఇది. దాని తర్వాత ఈ సేవ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తున్నాం. మనము ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలము అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. దాని ద్వారానే ఈరోజు ఎంతో మందికి విపిఆర్ విద్య ద్వారా విద్య, విపిఆర్ వైద్యం ద్వారా వైద్యం, అదేవిధంగా విపిఆర్ అమృత ద్వారా ద్వారా సుమారు రెండు వందల వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఒకటైతే టూ థౌజండ్ సిక్స్టీన్ లో మొదలుపెట్టిన వాటర్ ప్లాంట్స్ కూడా ఈ రోజుకి మేమే రన్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి రిపేర్లు వచ్చినా, వాళ్ళకి ఎటువంటి అవాంతర్యాలు వచ్చినా అవన్నీ కూడా చూస్తూ ఇప్పటి వరకు పేదల దాహార్తి తీరుస్తున్నాం. అలాగే వీటన్నిటినీ ఒక ఎత్తైతే నెల క్రితం మొదలుపెట్టిన విపిఆర్ నేత్ర అనేది ఎంతో బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా ప్రతి దగ్గర ప్రతి కాన్స్టిట్యున్సీ ఉదయగిరి నుంచి స్టార్ట్ చేస్తాం. జిల్లా మొత్తం ఈ విపిఆర్ నేత్ర ద్వారా ఎవరికైతే కంటి చూపు సరిగా లేదో వాళ్ళకి అక్కడక్కడే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్ గా. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని, ఎమ్మెల్యేగా మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ప్రజా ప్రతినిధులు అంటే సామాన్యులకి సేవ చేసే విధంగా ఉండాలి అని చెప్పి వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రజాప్రతినిధులకు కూడా నేను మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారిని మాట్లాడాల్సి.
సభా వేదికను అలంకరించిన గౌరవనీయులైన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారికి, మరియు కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ మేడం గారికి, నుడా చైర్మన్ గారికి, మిగిలిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రముఖులకు, మీడియా పర్సన్స్కు, దివ్యాంగులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే వేమిరెడ్డి వేమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈరోజు దాదాపు ఎనభై నాలుగు మంది దివ్యాంగులకి నా కాన్స్టిట్యున్సీలో, సిటీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ట్రైసైకిల్స్, క్వాలిటీ ఉండే ట్రైసైకిల్స్ ఈరోజు ఇవ్వటం నిజంగా నేను చాలా చాలా ఆనందంగా పడుతున్నాను. ముఖ్యంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారి సతీమణి కానీ రాజకీయాలకు రాకముందు నుంచే సేవ చేస్తున్నారు. అది గొప్పతనం. రాజకీయాలకు రాకముందే వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు, అంటే అమృతధార వాటర్ ప్లాంట్స్ అని దాదాపు రెండు వందల ప్లాంట్స్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా తొమ్మిది వందల నలభై మందికి ట్రైసైకిల్స్ ఇచ్చారు ఇప్పటికి, తొమ్మిది వందల నలభై మందికి ఏడు కాన్స్టిట్యున్సీలో. ఈ విధంగా అనేక కార్యక్రమాలు టెంపుల్స్ సంబంధించి ఎన్నో టెంపుల్స్కి యాక్చువల్గా వాళ్ళు ఎంతో సహాయం చేశారు. అదేవిధంగా వీరి ఫౌండేషన్ ద్వారా అనేక మందికి కంటి పరీక్షలు చేయించి వాళ్ళకి ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వటం, అదేవిధంగా అనేక మంది అంటే అంటే జనరల్గా కొన్ని చెప్పు చేస్తుంటారు, కొన్ని చెప్పకుండా జరుగుతుంటాయి. నాకు చాలా మంది చెప్పారు, సార్ ఇబ్బందులు పోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదనకుండా చేస్తారు. అలా అనేక సేవలు నెల్లూరులో చేస్తూ ఈరోజు నేను శాసనసభ్యులుగా నెల్లూరు సిటీకి ఉన్నాను. వారు ఎంపీగా ఉన్నారు. వారికి డబ్బుతో అవసరం లేదు, వారికి వేల కోట్లుంది. సంపాదన కోసం రాజకీయాలకు రాలా. అందరూ నెల్లూరు నెల్లూరు పార్లమెంట్లో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, వారు సంపాదన కోసం రాజకీయాలకు రాలేదు, కేవలం ప్రజలకు సేవ చేయాలా.
సేవ కోసం వచ్చారు. వారి సతీమణి గారు కూడా సేవ కోసం వచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు నేను యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితోనూ ఆయనతో మాట్లాడున్నా. ఆ ఒకటే చెప్పింది, మాకు డబ్బులతో అవసరం లేదు సార్, మాకు అన్నీ ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తాం, ప్రజల గుండెల్లో ఉండాలి, అందుకోసం వస్తామని చెప్పడం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళని ఆహ్వానించి సేవ చేసేవాళ్ళు కావాలనే ఉద్దేశంతో యాక్చువల్గా వెంటనే వారికి టికెట్ ఇవ్వటం, కంటెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు వచ్చిన ఉద్దేశం సేవ చాలా క్లియర్ గా. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నా కాన్స్టిట్యూన్సీలో కాన్స్టిట్యున్సీలో అటువంటి ఎంపీ ఉన్నాడంటే నిజంగా ఉంది. కాన్స్టిట్యున్సీలో కూడా వారిని యాక్చువల్ గా రెండు మూడు పనులు అడిగాం. వారి యొక్క అంటే గవర్నమెంట్ పనులు కాదు, గవర్నమెంట్ పనులు ఎలా చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా తీసుకురావాల్సిన బ్రిడ్జ్ ఏదైతే మన హాస్పిటల్ దగ్గర, శివపురి హాస్పిటల్ దగ్గర ఉందో అక్కడ శాంక్షన్ చేయించారు. అలా కాకుండా యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు. యాభై నాలుగు యాభై మూడు డివిజన్లు ఉండేది ఎక్కువగా ఆటో డ్రైవర్లు, ఇళ్లలో పాస్ పనులు చేసుకునే వాళ్ళు, స్కావెంజర్స్, స్వీపర్స్, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఎక్కువ యాభై నాలుగు యాభై మూడు. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉండారు. వాళ్ళు వచ్చి మా షాదీ మంజిల్ లేదంటే వెంటనే నేను అన్నాను, సార్ ఇద్దరం కలిసి చేస్తామంటే ఇమీడియట్ గా వారు యాభై లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒక యాభై లక్షలు ఇచ్చాను. ఆ షాదీ మంజిల్ స్లాబ్ కూడా స్లాబ్స్ అయిపోయినాయి, ఫినిషింగ్ చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం. సో నా కాన్స్టిట్యున్సీలో ఒక మంచి షాదీ మంజిల్ అక్కడ వచ్చేదానికి వారు చేసిన దానికి ప్రత్యేకంగా నేను నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, నేను రాజకీయాలకు వచ్చినా ఆయన వచ్చినా డబ్బు కోసం రాలా, అంటే నేను వేరే నేను అంటలేదు, ప్రజలు సేవ చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా మా కాంబినేషన్లో నెల్లూరు సిటీని ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క వారి దగ్గర సపోర్ట్తో వారి దగ్గర పోయి నెల్లూరు సిటీ ప్రజలకు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తూ నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా అటు రాష్ట్రం కేంద్రం కలిసి చేస్తామని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. అందరూ లోపల కూటమి కార్యకర్తల నాయకుల యొక్క సమావేశం లోపల మండపంలో ఏర్పాటు చేసింది. దయచేసి అందరూ అక్కడ రావాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తాం.
లోగోల మీద లోగోలు, లోగోల మీద లోగోలు పెట్టబడకండి.
లోగో మీద పెట్టద్దని చెప్పి చాలా సార్లు.
మధు మధు మధు.